తీతుకు రాసిన పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి మాట నా జ్ఞాపకానికి వస్తా ఉంది.
When he encouraged pastors and church leaders to teach sound doctrine.
మరి సేవకులతో మాట్లాడుతూ ఏమన్నాడంటే, మీరు ఆరోగ్యకరమైనటువంటి బోధను బోధించండి అని చెప్పాడు.
And he gave a whole list of reasons why that was important.
మరి ఎందుకు ఆరోగ్యకరమైనటువంటి బోధను బోధించాలో ఆయన చాలా విషయాలు చెప్పాడు.
And I want to give you the biggest reason of all.
మరి అన్ని కారణాల కంటే ముఖ్య కారణం ఆరోగ్యకరమైనటువంటి బోధ ఎందుకు బోధించాలి?
He said in Titus chapter 2
మరి తీతు పత్రిక రెండవ అధ్యాయం
and verse 13,
13వ వచనం.
After telling them all the reasons of why they need to preach sound doctrine, he says this.
మరి ఎందుకు ఆరోగ్యకరమైనటువంటి బోధను బోధించాలని చెబుతూ చివరిగా ఈ మాట చెప్తా ఉన్నాడు.
He said, while we wait for the blessed hope,
మరి మనమందరం కూడా ఒక శుభ ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తా ఉన్నాం.
the appearing of the glory of our great God and Savior, Jesus Christ,
మన ప్రభువు మన రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు మనం ఎదురు చూస్తా ఉన్నాం.
who gave himself for us
ఆయన తన్ను తాను మన కొరకు అర్పించుకున్నాడు.
to redeem us from all wickedness,
మనల్ని సమస్త విధములైనటువంటి మరి దుష్టత్వము నుండి విమోచించడానికి,
and to purify for himself a people that are his very own,
మరి తనకు స్వకీయమైనటువంటి జనాంగంగా ఉండడానికి మనల్ని పవిత్రపరుచుకున్నాడు.
eager to do what is good.
మరి మనమందరం కూడా ఏది మంచిదో అది చేయడానికి త్వరపడాలి.
Brothers and sisters, you are involved in a work of creating a people who belong to God.
మరి దేవుని కొరకైనటువంటి ప్రజలను సిద్ధపరిచేటువంటి పనిలో మనం అందరం కూడా నిమగ్నమై ఉన్నాము.
Hallelujah. And you are encouraging them to be ready for the day that Jesus comes back.
మరి యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత దినం కొరకు మనమందరం కూడా ప్రోత్సహింపబడి ఎదురు చూస్తా ఉన్నాం.
And so I bless you in the name of Jesus as you do that work.
యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ కూడా నేను దీవిస్తా ఉన్నాను.
May we continue to make Jesus known everywhere that we go. Hallelujah.
మనం వెళ్ళే ప్రతి చోట కూడా యేసుని ఇతరులకు తెలియజేసేటువంటి ప్రజలుగా ఉందాం.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని స్తోత్ర. ఎందుకు వచ్చాడు? ఆ? ఎందుకమ్మా? పాపులను రక్షించడానికి. ఇంకా యేసు ప్రభు యొక్క మాటల్లోనే విందాం. యేసయ్య ఎందుకు వచ్చాడో ఆయనే చెప్పాడు. దేవుని స్తోత్రం. పౌలు గారు చెప్పినటువంటి మాటల్లో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నదని పౌలు గారు చెప్పాడు. ఇలాగూ దేవుని యొక్క వాక్యంలో వేరు వేరు రీతులుగా దైవ సేవకులు చెప్పినా యేసు ప్రభు నోట వచ్చిన మాట చెబుతాం, విందాం. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు అని చెప్తూ ఆయన చెప్పాడు. ఆయన ఎందుకు వచ్చాడంటే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం చూడండి. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. దేవుని స్తోత్రం. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఆయన వచ్చాడు. నశించినది అనే మాటకు అర్థం చెప్తాను నేను. నశించింది అంటే అర్థం ఏంటంటే బొత్తిగా పాడైపోయింది అన్నమాట. బాగు చేయడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఇక బాగుపడదు, బొత్తిగా పాడైపోయింది. నశించినది అనేటువంటి మాటకు అర్థం బొత్తిగా పాడైపోయింది అర్థం. బొత్తిగా పాడైపోయిన దాన్ని బాగు చేయడానికి వచ్చాడు. బొత్తిగా పాడైపోయింది, ఇక దానిని పడేస్తారన్నమాట. ఇంకెందుకు పనికిరాదు ఇది. ప్లాస్టిక్ కుర్చీ ఇరిగిపోయింది అనుకోండి, ఏం చేస్తాం మనం? బయట పడేస్తాం కదా. ఇంకా అది ఎందుకు కూడా పనికిరాదు. ఇది నశించినది అంటే అర్థం ఏంటంటే ఇంకెందుకు పనికిరాదన్నమాట. పూర్తిగా పాడైపోయింది, బొత్తిగా నాశనం అయిపోయింది. ఈ బొత్తిగా నాశనం అయిపోయింది ఏమిటి? ఇది మనం ప్రశ్నించుకోవాలి. బొత్తిగా నాశనం అయిపోయింది ఏంటి? ఏమి నాశనం అయిపోయింది? బొత్తిగా పాడైపోయింది ఏంటి? ఎవరా? ఎవరు? మానవ హృదయమా? మిగతా మారలే. బొత్తిగా పాడైపోయింది ఏంటంటే నేనే. బొత్తిగా పాడైపోయినాడు ఎవరంటే నేనే. బాగుపడడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదన్నమాట. ఇంకెందుకు పనికిరాను నేను, బయట పడేయవలసిన అనమాట. ఎందుకు పనికిరాను నేను. మీ సంగతి ఏమో నాకు తెలియదు కానీ నా సంగతి నేను చెప్పుకుంటున్నాను నేను. దేవుని స్తోత్రం. అప్పుడప్పుడు అనుకునేవాడిని, నా వలన ఏం ప్రయోజనం ఉంటుంది, నేను ఎందుకైనా ఉపయోగపడతానా, ఎవరికైనా ఉపయోగపడతానా అని అనుకుంటా ఉండేవాడిని నేను. బొత్తిగా పాడైపోయినటువంటి నన్ను వెదుకుటకైనది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. బొత్తిగా పాడైపోయిన దాన్ని వెతికాడు. ఈ వాక్యంలో మనం చూస్తే బొత్తిగా పాడైపోయినాడు ఎవరో చెప్పాడు అక్కడ. ఎవరు? లూకా సువార్త 19వ అధ్యాయంలో ఎవరి గురించి రాయబడింది? జక్కయ్యని గురించి రాయబడింది. జక్కయ్య లోకం దృష్టిలో చాలా తెలివైనవాడే కానీ దేవుని దృష్టిలో బొత్తిగా పాడైపోయినాడు అనమాట. నశించిపోయినటువంటి వాడు, బొత్తిగా పాడైపోయినటువంటి వాడు జక్కయ్య. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం, ఈ జక్కయ్యని గురించి వ్రాయబడినటువంటి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. జక్కయ్య మంచి ఉద్యోగం ఉన్నటువంటి వాడు, మంచి ఉద్యోగం, సుంకపు గుత్తదారుడును అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సుంకపు గుత్తదారుడు అంటే చాలా పెద్ద ఉద్యోగం అది. మన కలెక్టర్ అంత ఉద్యోగం అన్నమాట. కలెక్టర్ గారిని ఎవరైనా పాడైపోయినాడు అంటారా? దేవుని స్తోత్రం కలుగును గాక. బొత్తిగా పాడైపోయినాడు ఎవరంటే జక్కయ్య. కానీ లోకం దృష్టిలో పెద్ద ఉద్యోగస్తుడు, ఉన్నతమైనటువంటి ఉద్యోగం కలిగినటువంటి వాడు. కానీ అతడు బొత్తిగా పాడైపోయాడు. పాడైపోవటం కాదు, ఇంకెవరు కూడా బాగు చేయలేరు అన్నమాట, అంతగా పాడైపోయాడు. రెండవది ధనవంతుడు. రెండవది ధనవంతుడు. ధనవంతుడు ఎవరైనా పాడైపోయినాడు అంటారా? బికారోడు అంటారు కదా. బికారోడిని ఏమంటే నువ్వు పాడైపోయాడు అంటారు. కానీ దేవుని దృష్టిలో, లోకం దృష్టిలో ధనవంతుడే కానీ దేవుని దృష్టిలో బొత్తిగా పాడైపోయినటువంటి వాడు. రెండు మాటలు చెప్పాడు జక్కయ్య. సుంకపు గుత్తదారు, గొప్ప ఉద్యోగం ఉంది, పాడైపోయాడు. ధనవంతుడు కానీ బొత్తిగా పాడైనటువంటి జీవితం. మూడు, అతని పేరు జక్కయ్య. జక్కయ్య అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే పేరుకు బ్రతుకు ఏమాత్రం కూడా సంబంధం లేదు. ఎందుకంటే ఇతని గూర్చి వ్రాయబడినటువంటి మాట ఏంటంటే పాపి అయిన మనుషుడు అని వ్రాయబడింది. యేసయ్య అతని ఇంటికి వెళ్ళినప్పుడు ఏమన్నారు వాళ్ళు? పాపి అయిన మనుష్యుడు అంటే అర్థం ఏంటి? పాపం చేశాడు. ఏం పాపం చేశాడు? ఏం పాపం చేశాడు? ఉద్యోగం చేయడం పాపం కాదు కదా, డబ్బు ఉండడం పాపం కాదు కదా. అతడు ఏం పాపం చేశాడు?
నేను అంటాను, అతను చేసిన పాపం ఏంటంటే, దేవుడు ఎలాగైతే మనం జీవించాలని కోరుతున్నాడో అలా జీవించకపోవడమే పాపం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంటే అర్థం ఏంటంటే, దేవుడు కోరిన రీతిగా ఎవరు బ్రతకడం లేదని అర్థం. దేవుడు కోరిన రీతిగా ఎవరు బ్రతకడం లేదు. దేవుడు కోరిన రీతిగా బ్రతకడం లేదు కాబట్టి మనమందరం కూడా ఏంటంటే నశించిన స్థితిలో ఉన్నాం, పాడైపోయినటువంటి స్థితిలో ఉన్నాం అనేటువంటిది అర్థం చేసుకోవాలి. చాలాసార్లు మనం అనుకుంటాం, ఘనత ఉన్నటువంటి వారు గొప్పవారు అనుకుంటాం, కానీ వారు కూడా బొత్తిగా పాడైపోయిన వాళ్ళే. డబ్బున్నటువంటి వాళ్ళు పాడైపోయిన వాళ్ళే. అందుకే కీర్తనలో ఒక మాట చెప్తారు చూడండి. కీర్తన గ్రంథం 49వ కీర్తన, 49వ కీర్తన 20వ వచనం చూడండి.
ఘనత నొందియుండియు,
ఘనత నొందియుండియు.
బుద్ధిహీనులైన వారు.
చూడండి, జక్కయ్యకు ఘనత ఉంది కానీ బుద్ధి లేదు. జక్కయ్యకు ఘనత ఉంది కానీ బుద్ధి లేదు కాబట్టి అతడు నశించిన స్థితిలో ఉన్నాడనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. 16వ వచనంలో అంటాడు, ధన సంపన్నుడైనప్పుడు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. జక్కయ్యకు ధనం ఉంది కానీ అతడు కూడా నశించిన స్థితిలో ఉన్నాడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఘనత నొందియుండి బుద్ధిహీనులైనటువంటి వారు నశించు జంతువులను పోలి ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే, దాన్ని బాగు చేయడానికి ఏమాత్రం కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి. అయితే జక్కయ్యలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే, యేసు ఎవరు అని చూడగోరాడు. యేసు ఎవరు అని చూడాలనేటువంటి ఆశ కలిగింది. యేసును గూర్చినటువంటి తృష్ణ అతనికి ఉంది. యేసును గూర్చి విన్నాడు. యేసు పాపుల స్నేహితుడు అనేటువంటి మాట విన్నాడు. యేసయ్య పాపులైనటువంటి వారిని చేరదీస్తాడు అనేటువంటి సంగతి విన్నాడు. యేసయ్య పాపుల కొరకే ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి సంగతి విన్నాడు. యేసయ్యకు ముందు చాలా మంది ప్రవక్తలు ఉన్నారు కదా, చాలా మంది ప్రవక్తలు వచ్చారు. కానీ వారిని చూడాలనేటువంటి తృష్ణ అతనికి కలగలేదు. యేసును చూడాలనేటువంటి తృష్ణ అతనికి కలిగింది. యేసు ఎవరు అని దేవుని స్తోత్రం. అతనిలో ఒక ఆశ ఉంది. ఎన్నున్నా కూడా అతని హృదయంలో తృప్తి లేదు. ధనము అతనికి తృప్తినివ్వలేదు. ఘనత అతనికి తృప్తినివ్వలేదు. ఏదో వెలితి అతని యొక్క హృదయంలో ఉంది. యేసును చూడాలి, యేసయ్యను గూర్చి విన్నాడు, యేసును చూడాలనేటువంటి ఆశ అతనికి కలిగింది. కానీ గుడ్డివాడైనందున చూడలేకపోయాడు కదా. కాబట్టి అతను చేసినటువంటి పని ఏంటంటే, ఏం చేశాడు? యేసు ప్రభువుని చూడడానికి మేడి చెట్టు ఎక్కకముందు ఏం చేశాడు? మేడి చెట్టు ఎక్కాడని తెలుసు. మేడి చెట్టు ఎక్కకముందు ఏం చేశాడు? పరిగెత్తాడు. యేసయ్య కొరకు పరిగెత్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అది మర్చిపోతాం మనం. మేడి చెట్టు ఎక్కాడు, మేడి చెట్టు ఎక్కాడు, మేడి చెట్టు ఎక్కాడు అనుకుంటాం. మేడి చెట్టు ఎక్కడం కాదు, ముందు పరిగెత్తాడు. యేసు కొరకు పరిగెత్తాడు. యేసును చూడాలని పరిగెత్తాడు. ఈ లోకం పరుగులతో కూడినటువంటి లోకం. ఉదయం లేచిన తర్వాత పరుగులెత్తుతూ ఉంటాం కదా. ఉద్యోగం కొరకు పరుగులెత్తుతా, స్కూల్ కొరకు పరిగెత్తుతా, బజార్కు వెళ్ళడం కొరకు పరిగెత్తుతా, అనేక విధాలుగా మనం పరుగులెత్తుతూ ఉంటాం. కానీ యేసయ్య కొరకు మనం పరిగెత్తుతున్నామా అనేటువంటి మనం ఆలోచించాలి. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. చాలాసార్లు లోకం వెంట పరిగెత్తి, లోకాశల వెంట పరిగెత్తి అనేక సార్లు మన యొక్క జీవితాల్లో అనేకమైనటువంటి కోల్పోతూ ఉంటాం. నయమాను వెళ్ళిపోతుంటే నయమాను వెనుక గెహజీ పరిగెత్తాడు. నయమాను వెనుక గెహజీ పరిగెత్తాడు. దేని కొరకు పరిగెత్తాడు? ధనం కొరకు పరిగెత్తాడు, వస్త్రాల కొరకు పరిగెత్తాడు. ధనము కొరకు వస్త్రాల కొరకు పరిగెత్తిన తర్వాత తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత ఏమీ తెలియనట్టు ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చాడు. ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా అంటున్నాడు, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను, దాసదాసీలను, గాడిదలను వీటన్నిటినీ సంపాదించుకున్నటకు ఇది సమయమా? నీవు వాటి వెంట పరిగెత్తావు కాబట్టి నయమానుకు ఉన్నటువంటి కుష్ఠరోగం నీకు, నీ యొక్క సంతానానికి కలుగుతుందని చెప్పి.
దేవుని స్తోత్రం కలుగును గాక. దైవ సేవకులుగా మనం జక్కయ్యలాగా ప్రభు కొరకు పరిగెత్తేవారుగా ఉన్నామా అనేటువంటిది మనం ప్రశ్నించుకోవాలి. దేవుని స్తోత్ర. హల్లెలూయా. దేని కొరకు మన పరుగు? ఒకటి, మనం సేవ కొరకైనటువంటి పరుగు కంటే కూడా యేసు వైపు చూస్తూ పరిగెట్టడం చాలా ముఖ్యం.
ఆమేన్.
సేవను చూస్తాం, సేవలో పరుగు, ఉరుకులు పరుగులు, సేవలో ఉరుకులు పరుగులు. యేసు కొరకు ఉరుకులు పరుగులు ఉన్నాయా? అది ప్రశ్న. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే వాక్యంలో ఉంది, విశ్వాసమును కర్తయు కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచూ ఈ పందెంలో ఓర్పుతో పరిగెత్తుదుము.
కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు
దేవునికి స్తోత్ర.
ఆమేన్. హల్లెలూయా.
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 మనం పరిచర్య వైపు చూసి పరిగెడతాం కదా, పరిచర్య వైపు చూసి పరిగెడతాం. గుడి కట్టాలండి, పరుగులు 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 పరుగులు, గుడి కట్టాలి, పరుగులు. గుడి కట్టడం ముఖ్యం కాదు, గుడి కట్టడం ముఖ్యం కాదు. విశ్వాసుల జీవితాలను కట్టడం ముఖ్యం, మన జీవితాలను కట్టుకోవడం ముఖ్యం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను చర్చి లేకుండా 8 సంవత్సరాలు అరుగు మీద ఆరాధన పెట్టాను. నేను 8 సంవత్సరాలు చర్చి లేదు, 8 సంవత్సరాలు అరుగు మీద ఆరాధన పెట్టాను. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చర్చ్ అంటే బిల్డింగ్ కాదు, చర్చ్ అంటే విశ్వాసమే. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చాలా మనం ఏం చెప్తామంటే గొప్ప చెప్పుకుంటాం. ఇంకోటి ఏంటంటే మనలో వచ్చింది, పక్కన కట్టిన చర్చి కంటే ఇంకొక అడుగు ఎక్కువ కట్టాలండి అని అంటారు. ఎందుకండి? దేవుని స్తోత్రం కలుగును గాక. పక్క ఆయనండి 10 అడుగులు పెట్టాడండి, నేను ఇంకొక అడుగు ఎక్కువ వేసి కట్టాలనుకుంటానండి. దానివల్ల ఏంటి ప్రయోజనం? దేవుని స్తోత్ర. ఇంకొక మాట జ్ఞాపకం చేయాలనుకుంటా ఉన్నాను నేను. మాధూరు మండలానికి 2 ఇచ్చారు, రావులపాలెం మండలానికి 3 ఇచ్చారు. మాధూరు మండలంలో పాస్టర్లు అందరూ కూడా దెబ్బలాడుకొస్తారు, మాకు 2 ఇవ్వటం ఏంటి, వాళ్ళకి 3 ఇవ్వటం ఏంటని. కానీ ఒక మాట జ్ఞాపకం చేస్తాను నేను, మన మండలాలు మనలను విభజించవు, మండలాలు మనలను విభజించవు. ఏదో గుర్తు కొరకు మండలం తప్పించి మన మధ్య ఉన్నటువంటి ప్రతి అడ్డుగోడ కూడా యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా కూల్చబడింది. మనమందరం కూడా ఒక్క ఇంటి వారం అయ్యామది. దేవుని స్తోత్ర.
ఆమేన్. హల్లెలూయా.
మాధూరు మండలానికి ఇవ్వలేదనుకోండి, మీరు ఎందుకు సంతోషించరు? మామిడికుర్రు మండలం వాళ్ళు మన సహోదరు, మన ఇంటి వాళ్ళే కదా, మన సోదరులే కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
సహోదర ప్రేమ మీలో అపుటముగా నిలువనీయుడి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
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 చెప్తాం కానీ ఆచరణకు వచ్చేటప్పటికి శూన్యంగా ఉంటా ఉంది. అలా కాదు. దేవుని స్తోత్ర. హల్లెలూయా. అతడు పరిగెత్తాడు, యేసు కొరకు పరిగెత్తాడు. దేవుని స్తోత్ర. యేసు కొరకు పరిగెత్తాలి. యేసు కొరకు పరిగెత్తడం అంటే రెండవ అర్థం చెప్తారు, సువార్త కొరకు పరుగు పెట్టాలి.
ఆమేన్.
దేవుని స్తోత్ర. సువార్త కొరకు పరుగులు పెట్టాలి. విశ్వాసంతో పరిగెడాలి. దేవుని స్తోత్ర. కాబట్టి జక్కయ్య హృదయంలో ఉన్నటువంటి ఆశ దేవుడు చూచాడు. అది దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మన హృదయంలో ఏదైతే ఉందో సమస్తం కూడా తేటగా దేవునికి కనపడుతుంది. నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఆశ, నీ ఆశ ఏంటి? దేవుని స్తోత్రం కలుగును. మీరు అనవచ్చు, చర్చి కట్టాలండి అది కట్టినారు, అది ఆశ ఏం కాదు. డబ్బులున్నవాడు ముసలి కూడా కడతాడు చర్చి, డబ్బులుంటే కదా. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కొన్ని ఆత్మలను ప్రభు సన్నిధిలోనికి తేవాలి, అది ఆశ కావాలి. నేను చేసేటువంటి పని ద్వారా దేవుని యొక్క నామం ఘనపరచబడాలి, దేవుడు మహింపరచబడాలి, అది మన ఆశ కావాలి. దేవుని స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
ఈ ఆశ ఎప్పుడైతే ఉంటుందో దేవుడు చూస్తాడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా. జక్కయ్య హృదయంలో ఉన్నటువంటి ఆశ దేవుడు చూశాడేమో. ఆ చెట్టు దగ్గరికి వచ్చి, జక్కయ్య నీవు త్వరగా, నీ ఆశను నేను చూశాను, నీవు త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది.
అవసరం.
నీవు నా కొరకు ఆశ ఉన్నావు కదా, నీవు ఆశించిన దానికంటే కూడా నేను అధికంగా ఇస్తాను. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మనము అడిగిన దానికంటేను ఊహించిన దానికంటేను అధికముగా అనుగ్రహించగలిగినటువంటి శక్తి గల దేవుడు అని ఉంది.
ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చారు.
దేవుని స్తోత్ర. జక్కయ్య ఆశ చూడాలనేటువంటి ఆశే కానీ, జక్కయ్య ఊహ యేసు ప్రభువుని చూడాలని ఊహించుకున్నాడు. కానీ యేసయ్య ఇచ్చింది ఏంటో తెలుసా? అనేక రెట్లు అధికంగా ఇచ్చాడు. అది దేవుని స్తోత్ర.
ఆమేన్. హల్లెలూయా.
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 మన ఆశలు ఎప్పుడైతే దేవునికి ఇష్టమైనటువంటివిగా ఉంటాయో, మన ఆశలు ఎప్పుడైతే దేవునికి మహిమార్థంగా ఉంటాయో, అప్పుడు మనం ఆశించిన దానికంటే కూడా దేవుడు అధికంగా ఇస్తాడు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో ఉంటుంది, ఒకసారి కొంతమంది తల్లిదండ్రులు ఏం చేశారంటే, యేసు ప్రభు తమ బిడ్డలను తాకాలని తీసుకొచ్చారు. వారి ఆశ ఏంటి? యేసు ప్రభు తాకితే చాలు అనుకున్నారు. యేసయ్య తాకాడు, ఇంకేమైనా చేశాడా? ఎత్తుకున్నాడు, కౌగలించుకున్నాడు, వారి మీద చేతులు ఉంచాడు, వారిని ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. వారు ఆశించిన దానికంటే అధికంగా చేశాడా లేదా? దేవునికి స్తోత్రం. దేవుని కొరకైనటువంటి ఆశ మనం కలిగినప్పుడు, ఆశ కలిగి ఉన్నప్పుడు మనము ఊహించిన దానికంటే కూడా దేవుడు అత్యధికంగా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారు జక్కయ్యతో అంటూ ఉన్నాడు, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట బస చేయవలసి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి మాట ఒకటి ఉంది. 8వ వచనంలో ఏముందో చూడండి.
జక్కయ్య నిలువబడి,
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను.
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము పేదలకిచ్చుచున్నాను. నేను ఎవని యొద్దనైనను
నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల
అన్యాయముగా దేనినైనను తీసి అతనికి నాలుగు అంతులు మరలా చెల్లింతునని
అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాను.
ప్రభువుతో చెప్పెను.
చాలండి. దేవునికి స్తోత్ర. యేసయ్య ఇమ్మని అడిగాడా చెప్పండి? చెప్పాడా? అడిగాడా? నీ ఆస్తులు సగం ఇచ్చేరు అబ్బాయి పేదోళ్ళకి అన్నాడా? అనలేదు. నువ్వు అన్యాయంగా తీసుకున్నవి నాలుగంతలు ఇచ్చేరు అన్నాడా? అనలేదు. మరి అన్నప్పుడు ఎందుకు అంటున్నాడు? ఎందుకు జక్కయ్య చెప్పాడు? ఇక్కడ అన్నదానికి మంచి పని చేసేవారు అన్నాడా యేసయ్య? అనలేదు కదా. మరి ఎందుకు అన్నాడు ఈ మాట? ఇక్కడ ఒక మాట గమనించండి, చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట ఒకటి చెప్తాను. అంతవరకు జక్కయ్య ధనము అనేటువంటి యజమానుని సేవలో ఉన్నాడు. ఏ సేవ అది? ధనము. ధనమును సేవిస్తూ ఉన్నాడు. ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. ఒకరిని ద్వేషిస్తాడు, ఒకరిని ప్రేమిస్తాడు. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. దేవునికి స్తోత్రం.
యేసయ్య జక్కయ్య ఇంటికి రానంత వరకు కూడా జక్కయ్య యజమానుడు ఎవరంటే ధనం. ధనం సేవించాడు, అన్యాయంగా తీసుకున్నాడు, ఎవరికి ఏమి ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు యేసయ్య ఎప్పుడైతే వచ్చాడో యజమానుడు మారాడు. ఇప్పుడు జక్కయ్య యజమానుడు ఎవరు? యేసు ప్రభు. అది దేవుని స్తోత్రం. ఇప్పుడు జక్కయ్య యజమానుడు ఎవరు? యేసు ప్రభు. ఎప్పుడైతే ఈ యజమానుడు మారాడో ఇక నాకు ఇదంతా ఎందుకు అనుకున్నాడు. అది దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక్క ప్రశ్న మనం ఆలోచిద్దాం. మనం ఎవరిని సేవిస్తా ఉన్నాం? నీ దేవుడైనటువంటి యెహోవాను మాత్రమే నీవు సేవించాలి. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. దేవునికి స్తోత్ర. నీ దేవుడు మాత్రమే నీవు సేవించాలి. సేవించడం అంటే ఏంటి? సేవించడం అంటే ఏంటి?